Hey guys, hi అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మస్తు మస్తుగా ఉన్నారు కదా? నే మేము కూడా చాలా బాగున్నాము. సో గైస్, ఇవాళ లాగ్ ఏంటిదంటే మేము ఇంట్లో అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి హౌస్ క్లీనింగ్ అయితే చేసుకోబోతున్నాము. అంటే చాలా రోజుల నుంచి మేము అంటే మేము ఉండడం హైదరాబాద్లో ఉంటాం కాబట్టి ఊరికి వచ్చినాము. సో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని అటు అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి వాళ్ళ క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నాము. మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని. మా పాప ఇంకా లేవలేదు, పడుకొని ఉంది. అంతా ఇల్లంతా ఇలా మెస్సి మెస్సిగా ఉంది మొత్తం. మా వారు షాప్కి వెళ్ళి అయితే వచ్చేసినారు.
ఇంకా
మా వారికి టైం టేబుల్తో సంబంధం ఉండదు. మా బాబుతో మా పాపతో ఆడుకుంటూ ఉంటాడు అన్నమాట. కాకపోతే అబ్బాయిలు మదర్ దగ్గర ఎక్కువగా ఉంటారని చెప్తారు కదా, కానీ మా బాబు కంప్లీట్ ఆపోజిట్ అన్నమాట. అంటే నా దగ్గర నుంచి మా బుజ్జి దగ్గరికి ఈజీగా వెళ్ళిపోతాడు.
తడుకోవచ్చా వరం తడుకోవచ్చా?
తన దగ్గర నుంచి నా దగ్గరికి రమ్మంటే అస్సలు రాడు, మూతి అటు తిప్పేసుకుంటాడు వాడు అంతా. అసలు వాళ్ళ డాడీ అంటే అంత ఇష్టం తనకి. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే గిన్నెలు అయితే క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలు పెడితే మొత్తం పని మొత్తం ఫాస్ట్గా అయిపోతుందని. ఇక మేము నిన్ననే వచ్చాము. సో గిన్నెలు కూడా చాలా రోజుల నుంచి అన్నీ అట్లనే దుమ్ము పట్టున్నాయి కాబట్టి ఫస్ట్ గిన్నెలు క్లీన్ చేసుకుంటే తొందరగా అయిపోతుందని మేము గిన్నెలు అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో గైస్, నేనైతే ఇప్పటి వరకు మా అమ్మవారి దగ్గరకు అయితే వెళ్ళలేదు, మా ఇంటి దేవత అన్నమాట. సో ఇదే ఫస్ట్ టైము మా పెళ్ళైన తర్వాత. అంటే చాలా రోజుల నుంచి మా బుజ్జి వాళ్ళు కూడా వెళ్ళట్లేదు. సో మేము మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మాకు ఇద్దరు అమ్మవార్లు ఉంటే ఒక అమ్మవారి పూజ ఇంటి దగ్గరే చేస్తాము, ఇంకో అమ్మవారి పూజ ఇలా బయటికి వెళ్ళి చేసుకుంటారంట మా వాళ్ళు. సో ఇలా మేమైతే మళ్ళీ స్టార్ట్ చేసాము. సో అక్కడికి వెళ్ళి అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాము. అక్కడ ఎలా ఉండబోతుంది ఏందనేది అస్సలు తెలియదు. సో నా గిన్నెలు అయితే క్లీన్ అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ మా బుజ్జి అయితే బెడ్షీట్స్ అయితే ఉతికేస్తున్నాడు. అంటే నేను ఒక పని తను ఒక పని చేసుకుంటే తొందరగా అయిపోతాయని, అంటే నార్మల్గా అయినా కొంచెం బెడ్షీట్స్ కొంచెం బరువుగా ఉంటాయని ఎప్పుడు తనే ఉతికేస్తాడు. సో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్లో తను బెడ్షీట్స్ అయితే ఉతికేస్తున్నాడు. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళని చూసుకోవడానికి కూడా ఎవ్వరు లేరు. సో ఇద్దరం షరో పని చేసుకుంటే తొందరగా అయిపోతాయి కదా వర్క్స్ అంతా, అలా అని చెప్పేసి ఇద్దరం చేసుకుంటున్నాము. ఇక్కడ కూర్చున్న అబ్బాయి వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ బాబు. సో తను ఇవాళ అయితే మా ఇంటి దగ్గరే పెట్టుకున్నాను పిల్లల్ని పట్టుకోవడానికి, ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా తను ఉంచుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడ నా గ్యాస్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది ఇప్పుడు వంట కూడా చేయాలి కాబట్టి గ్యాస్ కూడా క్లీన్ చేసుకుంటే అయిపోతుందని గ్యాస్ క్లీనింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇంకా మా పిల్లలకి ఏదో ఒకటి పెట్టాలి కదా మార్నింగ్ కంపల్సరీ, మళ్ళీ వాళ్ళకి ఆకలి అవుతుంది కాబట్టి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వర్క్ చేసుకుంటేనే ఇంక ఈ వర్క్ మొత్తం ఈ మనకి కావాల్సిన ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక సైడ్ మా బాబు కోసం ఉగ్గు పెట్టుకున్నాను, ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను.
ఇంకా
ఆ లోపే వెళ్ళి మా బుజ్జి అయితే పూరీలు అయితే తీసుకొచ్చిండు తన కోసం టిఫిన్. అలాగే మా పాపకు కూడా పూరీలు తింటుంది కాబట్టి తన కోసం కూడా తీసుకొని వచ్చిండు. ఇంకా ఇక్కడ మా బాబు అయితే పడుకున్నాడు అన్నమాట. అంటే మార్నింగ్ సిక్స్కే లేస్తాడు, తను నాతో పాటు తను కూడా లేస్తాడు. ఇంకా మార్నింగ్ ఒక న్యాప్ వేయకపోతే ఇంకా తనంతా డే మొత్తం క్రాంకీ క్రాంకీ ఉంటాడు, అసలు చాలా సతాయిస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ పప్పు, ఇంకా ఇక్కడ అయితే వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ నీళ్ళు అయితే నేను మా పిల్లల కోసం పెట్టాను. అంటే కాచి చల్లార్చిన నీళ్ళే తాపుతాను. ఇంకా నాకు వాళ్ళ హెల్త్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా, నేను ఎక్కడున్నా, ఎటు వెళ్ళినా సరే వాళ్ళ కోసం అయితే నేను వేడి నీళ్ళు అయితే కంపల్సరీ చల్లార్చుకొని అయితే తీసుకొని వెళ్తాను. ఇంకా నెక్స్ట్ మా పిల్లలకి స్నానాలు కూడా చేయించేస్తున్నాను. ఎందుకంటే ఎంత టైం పడుతుందో ఏమో తెలీదు. జస్ట్ బెడ్షీట్స్ ఉతకడము, గిన్నెలు తోమడం అయితే అవి రెండే వర్క్స్ కంప్లీట్ అయినాయి. ట్వెల్వ్ కావస్తుంది కాబట్టి వీళ్ళకి స్నానాలు చేపిస్తే ఒక పని అయిపోతుందని కొంచెం బ్రేక్ ఇచ్చి మా పిల్లలకైతే స్నానాలు అయితే పోసేసాము. సో ఇక్కడ మా పాప మా పాపనైతే ఎప్పుడు మా బుజ్జే స్నానం చేపిస్తాడు. అంటే తన ఇంటి దగ్గర ఉన్నాడు అంటే అసలు నేను చేపిస్తా అంటే నా దగ్గర చేసుకోదు, అసలు తినదు, నీళ్ళు ఇచ్చినా తాగదు. సో ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ వర్క్లోకి అయితే వచ్చేసినాము. ఇంకా హౌస్ క్లీనింగ్ అన్నమాట. లోపలంతా సామాన్లన్నీ కిందికి దించేసి లో పైనుంచి అయితే కడిగేసుకుంటున్నాము. అంటే అంత ఎక్కువ సామాన్లు ఏం లేవు, మాకున్నది ఒక రూమే కాబట్టి కొంచెం తొందరగానే అయిపోతుందని అనుకున్నాము. కాకపోతే ఇంట్లో చాలా బల్లులు ఉన్నాయి. సో ఆ బల్లులను ఎల్లగొట్టేసి కొంచెం మొత్తం క్లీన్ చేసుకుంటే బాగుంటుందని గోడకైతే వాటర్ వేసి క్లీన్ చేసుకుంటున్నాము. అంటే యాక్చువల్లీ కలర్ వేయాల్సింది ఇంటికి, కాకపోతే ఇంకా నెక్స్ట్ మళ్ళీ మా ఇంకో అమ్మవారి పూజ కూడా చేయాల్సి ఉంది. అందుకని చెప్పేసి ఇంకా అప్పుడు వేసుకుందాంలే అని చెప్పి ఇప్పుడైతే ఆపేసినాము. సో అందుకని చెప్పి ఇంకా లోపలంతా మొత్తం వాటర్తో, లోపల బయట మొత్తం వాటర్తో క్లీన్ చేసుకుంటే అయిపోతుందని క్లీన్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. సో గైస్, మేము ఈ పూజ అనేది ఇయర్ బై ఇయర్ చేసుకుంటాము. సో కంపల్సరీ చేసుకోవాలి కూడా. మన పిల్లలకి మన ఫ్యూచర్, మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే కంపల్సరీ చేసుకోవాలి. అంటే మనం ఇవాళ పూజ చేసింది మనకి ఇవాళే పుణ్యం రావాలి అని అలానే అయితే ఏముండదు కదా. మనం ఇవాళ చేసుకుంది రేపు ఎక్కడో ఒక చోట మన పిల్లలకైతే వస్తుంది అని నేనైతే నమ్ముతాను. సో అలా అని చెప్పి కంపల్సరీ చేయాల్సిందే అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇంక ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా గైస్, అవి ఏంటి తెలుసా? బల్లులు బల్లులు గుడ్లు పెట్టినాయి ఇంట్లో అంతా.
ఆ.
చాలా భయం అయితే అయ్యింది నాకైతే అసలు. నేనైతే లిటరల్లీ మంచం ఎక్కి గమ్మున నిలబడ్డా. అసలు మా వారు మా ఆడపడుచు వాళ్ళ బాబు ఇద్దరు బల్లుని బయటికి వెళ్ళగొడుతుంటే నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను.
ఈ కాయ డోడి అంకిత దగ్గర
అసలు నాకు బల్లులు అంటే చాలా భయము. ఇంకా మా బాబు మా బుజ్జి పైన వర్క్ చేస్తుంటే చూసి ఒకటే నవ్వుతున్నాడు. నిజంగా గైస్ అస్సలు పిల్లలుంటే ఏ పని అవ్వదు.
ಉಜ್ಜಿಗೆ ನಾಡ್ಗೆ ಪೈಪತಿಗೆ ಹೊತ್ಕೊಂಡ್
అసలు ఒకరు పట్టుకుంటే కానీ మనం వేరే ఇంకో పని అయితే చేయలేము. పాపం తను ఇవాళ మా ఆడపడుచు వాళ్ళ బాబు ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి ఇదంతా వర్క్ అయితే అయ్యింది. అసలు తను ఉండకపోతే ఈ పనే అయ్యేది కాదు. ఇంకొకటి గైస్, మా వారైతే ఏమంటారు దేవునితో సమానమనే అంటాను నేను యాక్చువల్లీ.
ಕುಡಿ ಟಾಟಾಗ
అంటే తను ఎంత సపోర్టివ్ అంటే ఇంక నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను. బేసికల్లీ తను దొరకడం నా అదృష్టమే అంటాను నేను. సో ఉంటారేమో కానీ చాలా రేర్గా ఉంటారు అలాంటి వాళ్ళు. సో అందులో ఒకరు మా వారు అన్నమాట.
ಆಮೇಲೆ ಮರನ್ ಮಟನ್ ಸೊರ ಪಾಕ ಝೊರ ಅಂತರ
అంటే నేను ఈ పని చెయ్యను అంటే నన్ను బలవంతం చేయడం కానీ అట్లాంటివి ఏమి ఉండదు.
ಅನಪತ್ತು.
మనం ఇద్దరం చేసుకుందాం బుజ్జి అంటే సరే అని చెప్పేసి తను కూడా నాతో పాటు నేను చెయ్యను ఈ పని నా పని కాదు కదా అని మాత్రం ఎక్కడ తను ఇలాంటి మాటలు అయితే ఎప్పుడు మాట్లాడడు. చాలా సపోర్టివ్. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరం చెరో చేయి వేసి పనులు చేసుకుంటే స్పీడ్గా అయిపోతుందని తను కూడా నాతో పాటే నాకంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తనే ఎక్కువ పనులు చేశాడు. యాక్చువల్లీ నేను ఒక గిన్నెల క్లీనింగ్ మాత్రమే చేశాను, తను నాకంటే ఎక్కువ పని చేశాడు. ఇంకా ఇంట్లో అంతా క్లీనింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఇంకా బయట అయితే క్లీన్ చేసుకున్నాము. బయట గోడలకు కూడా వాటర్ వేసుకొని పైన టెర్రస్ మొత్తం కడిగేసుకున్నాము. చాలా రోజుల నుంచి మొత్తం మట్టి గిట్ల అట్టనే ఉన్నది, మొత్తం నల్లగా పాచిపోయిందన్నమాట. అంటే ఎప్పుడు వచ్చినా మేమే ఊడుస్తాము, మేమే తుడుచుకుంటాము, అంటే కడుక్కుంటాము. సో ఇంక మన ఇల్లు కాబట్టి మనం శుభ్రపరచుకోవాలి, ఎవరు చేసినా చేయకున్నా మనమైతే చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్లీ మా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా అయ్యేసరికి సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా మా వారైతే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా మా పిల్లల్ని ఒకటే దగ్గర కట్టిపడేయడం వల్ల అసలు చాలా క్రాంకీగా ఉండే అన్నమాట. సో గైస్ ఇది వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా.